ఫోన్ చేసి నేను మాట్లాడతాను. వైజాగ్ ఫోన్ ఎట్టుకున్నా ఉంటాడా? మనుషులు చంపేస్తారు ఇక్కడ.
రాలే నేను హాస్పిటల్కి రాను, హాస్పిటల్కి రాను అన్నాడు.
ఎక్కడ?
రానంటే మళ్ళీ ఆయన తీసుకొచ్చాము మేము. అన్నయ్య తెల్లవారు పాలు పడిపోతావు, గ్యాస్ పట్టింది కదా, గ్యాస్కే కదా మేము తీసుకెళ్తున్నాం అలాగనని తీసుకొచ్చాం.
అవును.
తీసుకొస్తే ఈ లోపలని ఆటోలో కూడా కూకున్నాడు. మా వదిన గారు నా అమ్మాయి అని కూకోబెట్టుకున్నాం. చిక్కా కూకుని ఉన్నాడు. వచ్చేటప్పుడు వచ్చాక కూడా చాలా సేపు మాట్లాడాడు. రక్తపరీక్ష చేశారు. రక్తపరీక్ష చేసి క్యానింగ్ కాగితాలు వచ్చినాయి.
హ్మ్.
క్యానింగ్ కాగితాలు వచ్చాక మళ్ళీనేమో అక్కడికి క్యానింగ్కి వెళ్ళమన్నాడు.
హ్మ్.
క్యానింగ్కి వెళ్ళమంటే ఆదిత్య కాలేజీ అక్కడ ఉంది కదా హాస్పిటల్, అక్కడ ఉంటుందండి.
అవునండి. అవును. ఆ!
క్యానింగ్ తీసి కడుపు క్యానింగ్ తీసి అన్నారు.
హ్మ్.
కడుపు క్యానింగ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చాక ఆ ఒళ్ళు పెట్టడం మొదలెట్టాడు. అక్కడ డాక్టర్ గారు చూసేసి టప్ప కడుపు మీద కొట్టేసి ఏ చెప్పేసి వెళ్ళిపోయాడు.
డాక్టర్ గారు పట్టించుకోలేదయితే. అంతే అంతే. ఏం పేరమ్మా?
నాగేశ్వరరావు, నేను కాకినాడ జిల్లా బహుజన సమాజ్ పార్టీ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. అయితే ఈ జగ్గంపేటలో మరి ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, ఇటీవల జగ్గంపేటలో శ్రీరామచంద్ర హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటన పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ విషయం తెలుసు. ఎందుకంటే ఆ రోజు పి నాయకంపల్లి నుంచి ఒక పెద్ద ఆయన 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి వెంకట్రావు అని ఆయన హాస్పిటల్లో జాయిన్ అవడం, తర్వాత టెస్టులు చేయించుకుని రావడం అన్నీ బాగానే జరిగినాయి. అకస్మాత్తుగా ఒకరోజు మరి ఆ పెద్ద ఆయన చనిపోవడం జరిగింది. దానికి ఆ కుటుంబస్తులందరూ కూడా డాక్టర్ గారి నిర్లక్ష్యం అని ఖచ్చితంగా వాళ్ళు ఆరోపించడం, దానివలన జగ్గంపేటలో ఉన్నటువంటి విలేకరు సోదరులందరూ కూడా అక్కడికి వెళ్ళి సమస్యను కుటుంబస్తులను అడిగి తెలుసుకుని ఉంటే వారు కూడా దీనికి సావుకు కారణం డాక్టర్ గారి నిర్లక్ష్యం. ఎందుకంటే డాక్టర్ గారు హాస్పిటల్లో లేరు, అక్కడ ఉన్నటువంటి ఒక కంపౌండర్కి చెప్పి ఫోన్ ద్వారాగా ఇలా చేయమని చెప్పడం వల్ల వాళ్ళు అలా చేయడం, ఆ వ్యక్తి చేయడం వల్ల చనిపోయాడని పక్కాగా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం మీద నేను గ్రీవెన్స్లో ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ ఏంటంటే, ఈ హాస్పిటల్లో ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా ఇలా జరిగింది, ఇందులో అవైలబుల్గా డాక్టర్ ఉండట్లేదు, కాబట్టి డాక్టర్ ఉండేలాగా మీరు చర్యలు తీసుకోవాలని DM&HO గారికి నేను చెప్పడం ఆ లెటర్ ద్వారా జరిగింది. అయితే దాని నిమిత్తం వారు వచ్చి డిప్యూటీ DM&HO గారు పెద్దాపురం వారు వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ ఎంక్వైరీ చేసినప్పుడు కూడా మరి కొంతమంది విలేక సోదరులు వచ్చారు. వాళ్ళకు కూడా పూర్తి సమాచారం ఏ ఎంక్వైరీ చేశారో కూడా తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత నాకు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం జరిగింది లెటర్. ఏమని ఇచ్చారు? డాక్టర్ గారితో తప్పులేదు, డాక్టర్ గారు నిర్లక్ష్యం కాదు, అందులో క్వాలిఫైడ్ డాక్టర్స్ కానీ క్వాలిఫై ఏఎన్ఎంలు కానీ పనిచేస్తున్నారు, మీరు చెప్పింది తప్పు అనేటువంటి రీతిలో నాకు మరలా వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. మరలా నేను వెంటనే ఆ రోజు ఏదైతే జరిగిందో ఇన్సిడెంట్ దాన్ని వీడియోలు ఆ కుటుంబ సభ్యులు మాట్లాడిన ఆఫీస్కి పెట్టడం జరిగింది. మరలా ఇంకొక లెటర్ రెండోసారి మళ్ళీ వేయడం కూడా జరిగింది. రెండోసారి వేసినప్పుడు కూడా మరలా డాక్టర్ గారు నాకు మళ్ళీ రెండోసారి రిప్లై ఏమి ఇచ్చారంటే, కుటుంబ సభ్యులే దీన్ని ఖచ్చితంగా డాక్టర్ గారు తప్పు లేదన్నారు, ఆయన మా ఫ్యామిలీ డాక్టర్ గారు కాబట్టి మా నాన్నగారు గుండెపోటుతో మరణించారు అని వాళ్ళ దగ్గర లెటర్ వారి దగ్గర వాగ్మూలం తీసుకుని దాన్ని మళ్ళీ ఒక వీడియో చేయించి ఇచ్చారంటే ఇది ఎంత కరెక్ట్, అసలు ఇందులో వాస్తవం ఉందా? ఇలాంటి ప్రైవేట్ హాస్పిటల్లో జనాలను చంపేసి జనాలకి సరైనటువంటి చికిత్స లేకుండా వైద్యం అందించకుండా చేస్తూ ఉంటే మరి ఈ మీడియా సోదరులు కానివ్వండి, లేదంటే మాలాంటి నాయకులు కానివ్వండి, మేమందరం కూడా ప్రజల కొరకు పోరాడే మనుషులం. మాకు కూడా మసిపూసి మారేడుగా చేస్తున్నాము అంటే తేటతెల్లంగా అర్థమవుతుంది. ఎందుకంటే నాకు ముందు ఇచ్చిన లెటర్లో ఒక సమాధానం ఇచ్చారు, మరలా రెండోసారి నేను గ్రీవెన్స్లో పెట్టినప్పుడు రెండో సమాధానం ఏమని ఇచ్చారు, తల్లిదండ్రులు ఆ యొక్క కుటుంబస్తులే అన్నదమ్ములు ఇద్దరు కూడా మా నాన్న డాక్టర్ గారితో తప్పు లేదు, డాక్టర్ గారిది కరెక్టు, డాక్టర్ గారు అక్కడ కరెక్ట్గా ఉంటున్నారు, అక్కడ క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారు అని చెప్పడం వారి ద్వారా లెటర్ మళ్ళీ నాకు గ్రీవెన్స్లో నాకు పంపించడం జరిగింది. దీనిపై ఈరోజు నేను ఈ ప్రెస్ మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. ఇది నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఈ జగ్గంపేటలో ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం ఎందుకు వెళ్తారంటే ఇమీడియట్గా తగ్గుతుంది అని వెళ్తాం, కానీ వీళ్ళు వసూలు చేసేది కూడా ఎక్కువగా వసూలు చేస్తున్నారు, మనుషుల్ని కూడా చంపేస్తున్నారు. మీకు ఉదాహరణ చెప్పనా, మన జగ్గంపేటలో 3 హాస్పిటల్లో ఎంతోమంది చనిపోయారు.
ఆ 3 హాస్పిటల్ పేర్లు కూడా చెప్పాలంటే చెప్పగలను, కానీ చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుసుకోవాలి. దీనిపై అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటే చెప్పలేనంత నిర్లక్ష్యం వహిస్తారు. సోదరుడి దగ్గర కూడా ఆ రోజు ఆ కుటుంబస్తులు మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి, ఒకసారి మీరు పరిశీలించండి. ఈ సందర్భంగా నేను తెలియజేసే ఏంటంటే, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పూర్తిగా మంచి హృదయంతో ఎంక్వైరీలు చేసి తప్పుని తప్పుగా ఒప్పించినప్పుడే అటువంటి డాక్టర్లకి సరైనటువంటి బుద్ధి వస్తుంది. లేదు అంటే మీరు ఇలా కప్పిపుచ్చుకుంటూ పోతే ఆయన ప్రాణాలు చేసుకుంటూ వెళ్ళిపోయి లక్షలు చేసుకుంటుంటే ఆ లక్షలు ఎక్కడయ్యి, ఆ లక్షలు ఎక్కడి నుంచి తెచ్చేస్తున్నారు? జనాల దగ్గర 10 రూపాయలకి చేయవలసింది 20 రూపాయలు, 20 రూపాయలు చేయవలసింది 50 రూపాయలు. ఇటువంటి పరిస్థితుల్లో మరి అధికారులే, జిల్లా అధికారులు అయి ఉండి కూడా తప్పుడు సమాచారం ఇచ్చారంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ విషయాన్ని నేను ఎక్కడితో వదలను. దీన్ని కలెక్టర్ గారి దృష్టి కంపల్సరీగా నేను తీసుకెళ్ళి నా దగ్గర ఉన్న ప్రతి ప్రూఫ్ కూడా నేను కలెక్టర్ గారి దృష్టిలో పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది అంటే, మీరు ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏ హాస్పిటల్లో చక్కటి వైద్యం చేస్తున్నారో, ఎక్కడ క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో, ఎక్కడ ట్రైనింగ్ ఏఎన్ఎంలు పనిచేస్తున్నారో తెలుసుకుని వెళ్ళాలని ప్రజలందరికీ కూడా బహుజన సమాజ్ పార్టీ తరఫున నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్. నేనే వ్యక్తిగత సాక్షిని. ఎందుకంటే నేను పీజీఆర్ఎస్లో పెట్టిన లెటర్లు కూడా కరెక్ట్గా సమాధానం ఇవ్వకుండా వేరే సమాధానాలు అంటే, ఇదిగో నేను పెట్టిన లెటర్లు చూడండి గ్రీవెన్స్లో, ఈ గ్రీవెన్స్ లెటర్లు కూడా ఏనాడు కూడా నేను 20 లెటర్లు పెట్టాను. ఈ గ్రీవెన్స్ లెటర్లు కూడా కరెక్ట్గా కూడా సమాధానాలు ఇవ్వట్లేదు. అంటే నాయకులు ఇవ్వట్లేదా, లేకపోతే నాయకుల వల్ల అధికారులు ఇవ్వట్లేదా, అధికారులు నాయకులు భయపడుతున్నారో నాకు అర్థం అవట్లేదు. గ్రీవెన్స్ పెట్టింది ఎందుకు? గత ప్రభుత్వంలో గ్రీవెన్స్ పెడితే కరెక్ట్గా సమాధానం వచ్చేది. కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రీవెన్స్లో మేము లెటర్లు పెడుతుంటే మాకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. దానికి నిదర్శనం ఈ యొక్క శ్రీరామచంద్ర హాస్పిటల్ గురించే. ప్రజలందరూ కూడా హాస్పిటల్కి ఎందుకు వెళ్తారంటే వైద్యం బాగుంటుంది, బాగా చేస్తారని, 10 రూపాయలు ఎక్కువైనా వైద్యం ఉంటుందని. ఇదే శ్రీరామచంద్ర హాస్పిటల్లో క్వాలిఫై డాక్టర్లు కానీ క్వాలిఫై ఏఎన్ఎంలు కానీ ఉంటే, జగ్గంపేటలో ఒక పాప 9వ తరగతి చదువుతున్నట్టు పాపని ఒక బ్లడ్ ఎక్కించిపోయి ఒక బ్లడ్ ఎక్కించేశారు. దాన్ని కూడా వెలుగులోకి రాకుండా రాజమండ్రి తీసుకెళ్ళిపోయి రాజమండ్రిలో ఆ పిల్ల చనిపోతే సెటిల్మెంట్ కూడా అక్కడే.